Operation Sindoor పేరుతో మంగళవారం అర్ధరాత్రి పాకిస్తాన్పై భారత్ క్షిపణి దాడులు చేసిన విషయం తెలిసిందే. అయితే అర్ధరాత్రి రక్షణ మంత్రిత్వ శాఖ operation sindoor అని ఓ ఫోటోను పోస్ట్ చేసిన తర్వాత అది క్షణాల్లోనే వైరల్ అయిపోయింది. ఇంగ్లీష్లో రాసిన అక్షరాల్లో సింధూర్లో ఒక ఓలో కుంకుమతో నిండిన గిన్నె ఉంది. మరో ఓ చుట్టూ చెల్లా చెదురుగా కుంకుమ పడి ఉండడం మనం చూడొచ్చు. ఆ పోస్ట్నే భారతీయులు సోషల్ మీడియాలో షేర్ చేశారు. వాట్సాప్ స్టేటస్గా పెట్టుకున్నారు. పాకిస్తాన్లోని ఉగ్రవాదులను అంతమొందించేందుకు చేపట్టిన ఈ సైనిక చర్యకు operation sindoor అనే ఎందుకు పెట్టారని చాలామంది ఆలోచిస్తున్నారు. అయితే దీని వెనుక ఒక పరమార్థం ఉంది. అదేంటంటే ఏప్రిల్ ఇరవై రెండున జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో ఉగ్రదాడి జరిగిన విషయం తెలిసిందే. ఈ దాడిలో ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే వారంతా పురుషులే, పైగా ఎక్కువ మంది హిందువులు. సాధారణంగా హిందూ మత ఆచారాల ప్రకారం భారత్లో మహిళలు సింధూరాన్ని పవిత్రంగా భావిస్తారు. పెళ్లైన మహిళలు పాపిట్లో సింధూరం పెట్టుకుంటారు. భర్త మరణిస్తే వితంతుగా మారి సింధూరం పెట్టుకోరు. అయితే పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో పిల్లలు, మహిళలను వదిలేసిన ఉగ్రవాదులు కేవలం పురుషులనే చంపేశారు. దాంతో చనిపోయిన వ్యక్తుల భార్యలు వితంతువులయ్యారు. దీంతో వారికి న్యాయం చేయాలని, వారికి ఎంతో పవిత్రమైన సింధూరం చూసిన వారిని వేటాడేందుకు చేస్తున్న ఆపరేషన్ను operation sindoor అని పెట్టడమే సరైందని ఆ పేరు పెట్టినట్లు సమాచారం. మరో విశేషం ఏంటంటే ఆ పేరును స్వయంగా ప్రధాని నరేంద్ర మోదీనే సూచించినట్లు తెలుస్తోంది. మన అక్కా చెల్లెమ్మల నుదుట సింధూరం తుడిచేసిన ఉగ్రవాదుల గడ్డపై రక్త సింధూరం పారించేందుకే ఈ పేరు పెట్టారు.